ఎక్కడికి వెళ్దాం? ఇంకా
వెళ్దాం. వస్తా నీ వెనక ఇస్తా కానుకగా, నువ్వు అడిగినవన్నీ లేదనక.
ఈ వీడియోలో వచ్చేసరికి మేము అమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరుతున్నాము. నేను ఆల్మోస్ట్ 15 డేస్ అవుతుంది చెన్నై నుంచి వచ్చి, ఊరు వెళ్ళలేదు ఇంతవరకు. మా హస్బెండ్ కొంచెం పనుండి ఒకసారి వెళ్ళారు, కానీ నేనైతే అసలు వెళ్ళలేదు. నేను బయలుదేరేటప్పుడు ఓనర్ ఆంటీ ఇచ్చారు మల్లెపూలు, అందుకని కార్లో కూర్చొని కట్టుకుంటున్నాను. అక్క వాళ్ళని కూడా తీసుకొని వెళ్దాం అనుకున్నాము, బైక్ ఏదో ట్రబుల్ ఇచ్చిందంట. మేము దారిలోకి వచ్చిన తర్వాత ఇలా గుర్రం డాన్స్ వేస్తుంటే చూస్తున్నాం. ఫస్ట్ టైం నేనైతే చూడడం, రితిక్ బాగా ఎంజాయ్ చేశాడు. మేము ఇంటికి వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 11:30 అయింది. మేము వెళ్ళేటప్పుడు అనుకున్నాం ఇంకా డైరెక్ట్గా లంచ్ చేద్దాంలే అని. మా అమ్మ మాత్రం ఊరుకోలేదనమాట. మీకోసమని గారెలకి పిండి కలిపి పెట్టాను, ఎంతసేపు పడుతుంది కూర్చొని తినండి, టిఫిన్ టిఫినే లంచ్ లంచ్ అని చెప్పేసి. నేను గారెలు చేస్తాను, మా అక్క గారెలు చేస్తుంది. కానీ మా అమ్మ చేతితో చేసే గారెలు చాలా టేస్టీగా అనిపిస్తాయి. టిఫిన్ చేసి పెదనాన్న వాళ్ళ ఇల్లు చూసి వచ్చేలోపు మా అమ్మ లంచ్ కూడా ప్రిపేర్ చేసి ఉంచింది. ఇంకా మా నాన్న మొదలు పెట్టాడు, టైంకి తినాలి టైంకి తినాలి అని చెప్పేసి. తట్టుకోలేక మళ్ళీ అందరూ కూర్చొని అన్నం తింటున్నాం. ఇక్కడ 4 అవర్స్ గ్యాప్లో టిఫిన్ లంచ్ అంటే నాది అసలే సూపర్ డైజెస్టివ్ సిస్టమ్ అనమాట, మామూలుగా ఉండదు నా పని. అలా ఇలాంటప్పుడు పని లేకపోయినా కానీ పని పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని మిగిలిన పెదనాన్న వాళ్ళ దగ్గరికి, అమ్మ వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళేసి వచ్చాము. అండ్ మేము అక్కడి నుంచి బయలుదేరేసరికి ఆల్మోస్ట్ 6 అయిపోయింది. అక్క వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసరికి 6:30 అయింది. వెళ్దాం అనుకున్నాము, కానీ బావకి చిలకలూరుపేటలో కొంచెం పని ఉందంట. అందుకని ఇంకా మా హస్బెండ్ అలాగే మా బావ చిలకలూరుపేట వెళ్ళారు. మేమైతే వచ్చేసరికి పిండి కలిపేసి మా అమ్మ చికెన్ పెట్టించింది, ఇంకా చపాతీ తిందాం అనుకున్నాము. కూర్చున్నప్పుడు రితిక్ ఇలా ఆడుతున్నాడు. ఆ బాణం వచ్చేసరికి మా నాన్న తేజ కోసం అని రెడీ చేశాడు. తేజ ఏదో ఆటల్లో పడ్డాడు. ఇక్కడికి వచ్చాక రితిక్ ఆడుతున్నాడు. రితిక్ ఆదిపురుష్ మూవీ అన్న, జై శ్రీరామ్ సాంగ్ అన్న చాలా ఇష్టం. ఇక్కడ పాట పాడుతూ అక్కడ ఉన్న పోజులు, I mean ఆదిపురుష్లో ప్రభాస్ ఇచ్చే పోజులన్నీ ఇస్తున్నాడు. నేను వీడియో తీస్తున్నానని ఇంకా రితిక దగ్గరికి వెళ్ళాడు అనమాట. మేము ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ 11 అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అవ్వడం ఏం లేదు, పడుకున్నాం అనమాట బాగా అలసిపోయి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మామూలుగా మా డే టీతో స్టార్ట్ అవుతుంది. కానీ ఈరోజు ఇంకా కొంచెం చిరాగ్గా అనిపించి ఫస్ట్ అయితే స్నానం చేద్దాం అనుకున్నాను. అందులోని మండే అయ్యేసరికి ఇంకా తల స్నానం చేసి వచ్చాను. నేను డైలీ మార్నింగ్ నిద్రమంపులోనే వచ్చి టీ పెడతాను, అంటే సగం నిద్రలోనే ఉంటాను అనమాట దాదాపుగా. గిన్నెలో అన్నీ వేసేసి వెళ్ళిపోతాను. అండ్ కొంచెంసేపు మళ్ళీ కూర్చొని మళ్ళీ వచ్చి కప్పులు పోసుకొని వెళ్తాను. మా హస్బెండ్ అంటారు ఇందులో అల్లం కానీ యాలక్కాయలు కానీ దంచి వేయచ్చు కదా అని. పొద్దున్నే ఎందుకు ఆ ప్రాసెస్ అంతా నాకు చేయాలనిపించదు, బద్ధకంగా ఉంటుందో ఏమో. టీ తాగిన తర్వాత నేను ఏ పనులైనా చేయగలను. ఈరోజు అయితే అల్లం వేసుకోవాలనిపించింది. మా హస్బెండ్ ఈ వీడియో చూస్తే నీ కోసం అయితే వేసుకుంటావు, నేను అడిగితే వేయను అంటారేమో.
నా కప్పుకైతే దిష్టి తగిలింది. పోయినసారి ఏదో వీడియోలో పెట్టాను, నెక్స్ట్ డే మార్నింగే పగిలిపోయింది. సో అందుకని నా కోసమే చిన్న కప్పు అనమాట. 5 years back అనుకుంటా హైదరాబాద్లో ఐకియాలో 6 కప్స్ 3 కలర్స్ తీసుకున్నాము. దాదాపుగా ఇది వచ్చేసరికి లాస్ట్ కప్పు, ఇంకే 1 year అయితే ఇది కూడా పగిలిపోతుంది. మళ్ళీ మళ్ళీ టీ తాగరు కానీ పొద్దున్నే మాత్రం పెద్ద కప్పులో కావాలంటారు. I mean ఎక్కువ క్వాంటిటీ. అండ్ టిఫిన్కి వచ్చేసరికి ఈరోజు దోశ వేసాను. చట్నీ చాలా లూజ్ అయిపోయింది. ఇది వచ్చేసరికి మా హస్బెండ్ ప్లేట్, ఇది వచ్చేసరికి నా ప్లేటు. ఆఫ్టర్నూన్ వచ్చేసరికి నేను ఈరోజు టమాటా పప్పు అలాగే ఎగ్ ఫ్రై చేశాను. మా హస్బెండ్కి చికెన్ తర్వాత చాలా ఇష్టమైంది ఏదన్నా ఉందంటే అది పప్పు అలాగే ఎగ్. ఈరోజు మా హస్బెండ్ ఫుల్ బిజీ బిజీగా ఉన్నారు, అందుకని నేనే అన్నం పట్టుకొని కూర్చున్నాను. అండ్ తనైతే తీసుకొని తిన్నారు. ఇంకా అందరం లంచ్ చేసిన తర్వాత నేనైతే ఇక్కడ చట్నీలు తిరగమాత వేస్తున్నాను. మా హస్బెండ్ ఇప్పుడు చెన్నై వెళ్తున్నారు, దాదాపుగా ఒక 3 months తర్వాత లేకపోతే 1 year తర్వాత వస్తారంట. అందుకని చెప్పేసి అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి నూనె గోంగూర. దీనికైతే చెన్నైలో ఫ్యాన్స్ ఉన్నారనమాట. ఇది ఒక్కటే కాదు, గుంటూరు సైడ్ పచ్చళ్ళు అంటే చాలామందికి ఇష్టం ఉంటుందంట. నాకైతే అంత ఐడియా లేదు, వాటి వాల్యూ మన ఇంట్లో ఉంటాయి కదా, తెలియదు మనకి. ఇదైతే కేరళ వాళ్ళు, కేరళలో అచ్చారంటే మరి చట్నీ ఏమో, మ్యాజిక్ అచ్చారంటారు గోంగూర అని పిలవడం తెలియక. అలాగే పండు మిరపకాయ పచ్చడి అంటే కూడా చాలామందికి ఇష్టం ఉంటుంది. మా హస్బెండ్కి ఆవకాయ ఒకటి చాలా ఇష్టం అనమాట. కాకపోతే ఈ సంవత్సరం ఇంకా ఆవకాయ పెట్టలేదు, అందుకని మిగిలినవన్నీ తిరగమాత వేసి పంపిస్తున్నాను నేను ఇక్కడ. స్నాక్స్ ఏమన్నా తీసుకెళ్ళమంటే మాత్రం వద్దన్నారు. తనకు అందరిలో కూర్చొని తినడం పెద్దగా అలవాటు లేదంట, అందుకని అయితే ఏవైతే వద్దని చెప్పారు. అండ్ తను ఇక్కడ ప్యాక్ చేసుకుంటున్నారు. దాదాపుగా మేము అక్కడి నుంచి ప్యాక్ చేసుకునేటప్పుడే తన బట్టలు సామాన్లు అన్నీ అక్కడే పెట్టుకొని వచ్చేసారు. ఇక్కడ బ్యాగ్లో పెట్టడానికి ఏమీ లేవంట, చూడు ఏమీ లేవని అంటున్నారు. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి 4-5 అట్లా అయింది. రితిక వాళ్ళు బయటకు వచ్చి ఆడుకుంటున్నారు. అండ్ రితిక్ నిన్న ఒక అమ్మ వాళ్ళ ఊర్లో పెద్ద క్రోక్లైనర్ కొనుక్కున్నాడు, అందుకని పాతది వాళ్ళ అక్కయ్యకి ఇచ్చి కొత్తది వాడు తీసుకుని ఆడుకుంటున్నాడు. మా హస్బెండ్ వచ్చేసరికి కారు బైకు ఇంకా ఖాళీగానే ఉంటాయి కదా, వాటిని కడిగి పెడదాం అని చెప్పేసి షాంపూలు కొనుక్కొచ్చుకుంటున్నారు. ఇక్కడ షాంపూస్తో క్లీన్ చేస్తే కార్ నీట్గా ఉంటుందంట. నీట్గా ఉంటుందో మరి ఇంకేమన్నా ఉపయోగం ఉంటుందో తెలియదు కానీ తను మాత్రం కార్ క్లీన్ చేసేటప్పుడల్లా ఒక షాంపూ ప్యాకెట్స్ తెచ్చుకుంటారు కొన్ని. అండ్ మేము 4:30కి అలా స్టార్ట్ చేసాము. 6, 6:30 అయిపోయింది క్లీన్ చేసి షెడ్లో పెట్టేసరికి. అండ్ లోపలికి వచ్చేసి ఇంకా టీ తాగుతున్నాం అనమాట. మా హస్బెండ్ ఇక్కడ స్టార్ట్ చేశారు, తను లేకుండా ఇంకెలా మేనేజ్ చేయాలి ఏంటి అని చెప్పేసి. నాకేమో నాకంతా తెలుసులే అన్నట్టు నేను బిల్డప్ ఇస్తున్నాను అనమాట ఇక్కడ. కోర్స్ దాదాపుగా అన్నీ తనే చూసుకొని వెళ్తారు, కాకపోతే డైలీ బేసిస్ తీసుకోవాల్సినవి చేసుకోవాల్సినవి ఖచ్చితంగా మనమే చేసుకోవాల్సి వస్తుంది. కాస్త స్ట్రాంగ్గా ఉంటే సరిపోతుంది అని నా ఫీలింగ్. మేము కార్ క్లీన్ చేసేటప్పుడు ఓనర్ అంకుల్ వాళ్ళు కూడా మా కార్ కూడా కొంచెం సేపు తీసి ఆడించమన్నారు, అందుకని చెప్పేసి కొంచెం సేపు బయటికి తీసాము.
అప్పుడు ఈ పిల్లి పిల్ల బయటపడింది. మా husband లోపలికి తీసుకొచ్చి పాలు తాపిస్తున్నారు అనమాట. ఇంట్లోకి తెచ్చిన తర్వాత ఆల్మోస్ట్ 2-3 అవర్స్ అది పడుకునే ఉంది. కాకపోతే ఇంకా పాలు తాగిన తర్వాత మాత్రం కొంచెం అరవడం, అలాగే బయటికి రావాలని ట్రై చేయడం చేస్తుంది. రితిక్కి అప్పటిదాకా సరదాగా ఉంది, కానీ అది ఎప్పుడైతే అరవడం మొదలుపెట్టిందో భయం వేసింది. లైట్స్ ఆఫ్ చేసి పడుకుందాం అన్న తర్వాత మాత్రం ఏడ్చాడు చాలాసేపు. అది మాన్స్టరు, దాన్ని బయట పెట్టేయండి, నా చేయి కొరికేస్తుంది అని చెప్పేసి చాలాసేపు ఏడ్చాడు. ఇంకా అందుకని చెప్పేసి మా husband వరండాలో పడుకోబెట్టారు, వాళ్ళ మమ్మీ అనుకుంటా. తర్వాత వచ్చి తీసుకు I think అది 1 day or 2 days baby అనుకుంటా. మేము తీసుకొచ్చేటప్పుడు అయితే కళ్ళు కూడా ఓపెన్ చేయలేదు, కానీ తర్వాత మాత్రం ఇలా పైకెక్కి చూస్తూ ఉందన్నమాట. జస్ట్ 4 to 5 అవర్స్కి. మా husband మాత్రం ఓపికగా దానికి పాలు తాగించారు. నాకైతే పట్టుకోవడానికి కొంచెం భయం వేసింది. నేనైతే అది అసలు పిల్లి పిల్ల కాదు, ఇంకేదో అయి ఉంటుందని అంటున్నాను. ఇంకా మార్నింగ్ 4 o'clockకి అలారం పెట్టుకొని లేచాము. 4, 4:30 కల్లా బయలుదేరిపోయారు మా husband. ఇది వచ్చేసరికి టమాటా పచ్చడి, అది వచ్చేసరికి గోంగూర పచ్చడి, అండ్ ఇంకోటి వచ్చేసరికి మునక్కాయ పచ్చడి. ఆవకాయ అయితే కుదరలేదు పెట్టడం. మా హస్బెండ్కి చట్నీలు తిన్న తర్వాత డబ్బాలను జాగ్రత్త పెట్టడం చాలా కష్టమైన పని అనమాట. అందుకని యూజ్ అండ్ త్రో డబ్బాల్లోనే పెట్టాను. అండ్ ఈసారి అయితే తన దగ్గర మంచి కుక్ ఉన్నారంట, నా చట్నీలు ఏం అవసరం లేదన్నట్టు తీసుకుని వెళ్ళారు. అండ్ ఈ వీడియోకి ఇంతే. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.